గత దశాబ్దన్నర కాలంగా కరీంనగర్లోని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ ముందుకు సాగుతున్న లక్ష్ ఇంటర్నేషనల్ విద్యా సంస్థ పెరుగుతున్న విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఈ విద్యా సంవత్సరం నుంచి 5 బ్రాంచ్లు అందుబాటులోకి తీసుకొస్తుంది. రజ్వీ చమన్ బొమ్మకల్లో ఏర్పాటు చేసిన ఈ నూతన బ్రాంచ్ను ఈ నెల 26వ తేదీన ప్రారంభించనున్నారు. ఈ బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ISRO former deputy director, senior space scientist Sasikumar ముఖ్య అతిథిగా హాజరై స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి నూతన బ్రాంచ్ను ప్రారంభించనున్నారు. లక్ష్ ఇంటర్నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ ముస్తాక్ అలీ ఖాన్ తమ పాఠశాలలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ను మెయింటైన్ చేయడంతో పాటు తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యను అందించాలన్నదే మా ఆలోచనని అన్నారు. గత 15 సంవత్సరాల నుంచి ఇదే దృక్పథంతో ముందుకు సాగుతున్నామని, దీంతో వేరే స్కూల్స్తో పోల్చుకుంటే లక్ష్ ఇంటర్నేషనల్ స్కూల్ అన్నింటిలో ముందుంటుందన్నారు. మేమందిస్తున్న విద్యతో మా విద్యార్థుల తల్లిదండ్రులు సాటిస్ఫై, దీంతో పాఠశాల నుంచి బయటకు వెళ్లేవారి సంఖ్య కన్నా పాఠశాలకు వచ్చేవారి సంఖ్య పెరుగుతుండటంతో విద్యార్థులకు సౌకర్యంగా ఉండేందుకు బ్రాంచ్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇప్పుడు ఏర్పాటు చేసేది 5వ బ్రాంచ్ అని, రాబోయే విద్యా సంవత్సరంలో పెద్దపల్లి, జగిత్యాలలో బ్రాంచ్లను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. లక్ష్ ఇంటర్నేషనల్ స్కూల్ వృద్ధికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు.
మనం రజ్వీ చమన్లో Laksh international school inauguration 26th May 2024కి morning 10 o'clockకి inauguration ఉంది. నా తరఫున మీ అందరికీ ఇన్వైట్ చేయడం జరిగింది. మీరందరు వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. డాక్టర్ టిపి శశి కుమార్ గారు, former deputy director and senior space scientist ISRO, తను వస్తున్నారు ఇనాగ్రేషన్కి. అండ్ తనతో పాటు ముఖ్య అతిథులు ఎమ్మెల్యే గారు కానివ్వండి, కార్పొరేటర్స్ కానివ్వండి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, మా శ్రేయాభిలాషులు, పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ ఉంటారు కాబట్టి రావాలని కోరుకుంటున్నాను. లక్ష్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎప్పుడు కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తుంది. ప్లస్ ఇది ఏంటంటే మా ఒక ఆలోచన, ఎప్పుడు ఆలోచన విధానం కానీ మా ఒక విజన్ కానీ making affordable learning for all.